బయట మంచి వర్షం, సో ఇలా నేతి బీరకాయతో కడీ కూర చేసుకుని తింటే ఉంటుందండి కడీ చారు ఎక్సలెంట్. మామూలుగా అయితే మనం మజ్జిగలు పెరుగులు వాడమండి వర్షానికి, దగ్గులు వచ్చి గొంతులు పట్టేస్తాయని. సో ఎలాగైనా సరే మన మజ్జిగ బాడీలోకి వెళ్తేనే డైజెషన్ అది మంచిగా అయితే. అందుకే కడీ చేసుకుని ఇలా నేతి బీరకాయతో కడీ చేసుకున్నారనుకోండి, లొట్టలు వేస్తుంటారు పిల్లలైనా పెద్దోళ్ళైనా, సూపర్ టేస్ట్ అండి. వర్షంలో ఇలా నేతి బీరకాయ కడీతో తింటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. ఫుల్ వీడియో మీకు క్లియర్గా చెప్తాను. యాక్చువల్లీ నేను రెండు వందల గ్రాములు అండి, మూడు నేతి బీరకాయలు వచ్చాయి. దానికి నూట యాభై గ్రాములు శనగపిండి, ఒక ఫుల్ టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ జీరా పొడి, అంతే. పాసిబుల్ అయితే కొంచెం తిని సోడా బాగా కలిపి ఒక లైట్ వాటర్లా కలిపి అలా మనం నూనెలు వేసి ఇలా బజ్జీలు వేసి పక్కన పెట్టేసుకోండి. సో నేను ఫుల్ ప్రాసెస్ చెప్తున్నాను ఎంతటికి ఎంత అన్నది. నేను హాఫ్ లీటర్ పెరిక్కానండి. సో ఇంటిలా పాటి దగ్గర దగ్గర పది మంది తినేసి అంత బాగా బాగుంటుంది, అంత టేస్ట్ ఉంటుంది, అంత హెల్దీ కూడా అన్నమాట ఈ కడీ అనేది. సో ఇప్పుడు ఫుల్ వీడియోలోకి వెళ్దాం. ఇది ఇక్కడ ఏంటంటే శనగపిండి అండి, ఎంతో కాదండి, ఐదు టేబుల్ స్పూన్లు శనగపిండిలో ఫుల్ టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు, మళ్ళీ కావాలంటే కలుపుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ జీరా పొడి, రెండు చిటికలు జీరా ఇది గరం మసాలా, ఫుల్ టీ స్పూన్ ధనియాల పొడి. ఫస్ట్ ఈ పిండిలో నువ్వు లైట్ గోరువెచ్చటి గో వేడి నీళ్ళు వేసి బాగా కలపండి, అలాగా లేకపోతే ముద్దలు కట్టేస్తుంది ఫస్ట్. ఆ తర్వాత పెరుగు వేయాలన్నమాట. పెరుగు ఫుల్ అర ప్యాకెట్ వేసి అప్పుడు కూడా నీళ్ళు వేసేయకూడదండి. ఇది కూడా బాగా అంతా మిక్స్ అయ్యేటట్టు మంచిగా బాగా కలిపి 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 ఫైనల్లీ లీటర్న్నర నీళ్ళు వేయాలండి. అంటే పెద్ద గ్లాసులు ఉన్నారు, లీటర్న్నర ఖచ్చితంగా అంటే దాని పై వరకు వచ్చేస్తానమాట. పెద్ద గ్లాసులు రెండు రెండు పెద్ద గ్లాసులు ఉన్నారు, లేకపోతే మీకు మీరు లీటర్ ఫుల్ లీటర్ లీటర్ పావు వేసుకున్నా నడుస్తుంది. అది కూడా బాగా కలిపి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చక్కగా ఒక ఉల్లిపాయ మన పకోడీకి కోసినట్టు కొయ్యాలి. ఒక నున్న బీరకాయ ముక్క అందులోనే కొంచెం ముక్క తీసి పక్కన పెట్టుకోండి. కరివేపాకు ఒక మూడు పచ్చిమిరపకాయలు, అలా కారం వేసాం కనుక బాగా కారం ఉన్నాయి గుంటూరు మిరపకాయలు కనుక. అదే చెత్త మిరపకాయలు అయితే పది వేసినా పసరకంపు తప్ప రుచి రాదు. సో అది మీకు ఇష్టం. ఆ మిరపకాయలు అయితే పచ్చిమిరప లేత పచ్చిమిరపకాయలు పది వేయండి, ఎందుకంటే అవి కారం రుచి పచ్చి రావు. అదే గుంటూరు మిరపకాయలు అయితే మూడు వేస్తే సరిపోతాయి. సో ఇక్కడ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆయిల్ ఇక్కడ వచ్చండి కొంచెం ఎక్కువే పడుతుందండి ఓయ్, అంటే ఒక వంద గ్రాముల పైన ఆయిల్ వేసుకుని చక్కగా అది బాగా వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే అప్పుడు పెండ మిరపకాయలు సారీ ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసి కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత అప్పుడు మిగతా వేసేయాలండి నున్న బీరకాయ ముక్కలు. అలాగే అక్కడ ఉన్నాయి కదా పచ్చిమిరపకాయలు, నున్న బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఇవి బాగా వేగిన తర్వాత అవి వేసే చక్కగాను అప్పుడు బాగా కలపండి. బాగా బ్రౌన్ పచ్చిగా ఉండకూడదు అనమాట, మంచి కలర్ రావాలి. మంట చిన్నది చేసుకోండి. ఫస్ట్ నుంచి పెద్ద మంట ఇట్టేస్తే బాగోదు. మంట చిన్నది చేసుకుని అలాగా ఉల్లిపాయ కచ్చాబచ్చా పోయి అని ఉన్న బీరకాయ ముక్క కూడా కచ్చాబచ్చా పోయే వరకు మంచిగా ఒక ఐదు నిమిషాలన్నా టైం పడుతుందండి. ఇంక పప్పులు మాడవు, టెన్షన్ పడకండి. ఎందుకంటే ఇక్కడ ఉల్లిపాయ ముక్క అన్నీ పచ్చి ఉన్నందుకు ఇంక పప్పులు మాడవు. అందుకే మంట చిన్నది చేసుకోమని చెప్పాను. చిన్న మంట మీద మెల్లగా వేపితే ఒక ఐదు నిమిషాలు టైం పడుద్ది. అలా మంచిగా ఏగాక ఆరాంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మంచిగాను ఇప్పుడు పక్కన కలిపి పెట్టుకున్నా కదండి, ఒకసారి మళ్ళా నా స్పూన్తో అడుగు నుంచి ఒకసారి కలపండి. అడుగుకి ఏమన్నా పిండిలా గిండిలా ఉంటుంది అనమాట. అది అది కూడా మంచిగా అలా కలిపి పెట్టుకుని చక్కగా ఇదిగో ఈ కలర్ వస్తుందండి. ఇక మంచిగా కలర్ అంత వచ్చే వరకు వేపండి. పసుపు నేను లాస్ట్ నేసి ఎప్పుడు పసుపు అందులో కలపకూడదు, ఇందులో నెయ్యాలి. పసుపు ఉల్లిపాయ ముక్కల్లో నెయ్యాలి. మీరు అనుకుంటారు అందులో పసుపు ఎందుకు లేదని, డైరెక్ట్గా పెరుగులో పసుపు వేయకూడదండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు పట్టాలన్నమాట. సో ఇలా ఉల్లిపాయ ముక్కలు పసుపు అంతా పట్టిన తర్వాత అప్పుడు మనం అలా కలుపుకున్న పెరుగు శనగపిండి వేసి నురగొచ్చే వరకు కలుపుతూనే కలుపుతూనే ఉండాలండి. ఎక్కడ ఆపకండి. మంట మీడియం మంట పెంచుకోండి, సిమ్లో పెట్టకండి, మళ్ళీ మజ్జిగ ఇరిగిపోతుంది. మీడియం మంట మీద పెట్టుకుని కలుపుతూనే కలుపుతూనే ఉండాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ పడుతుంది అన్నమాట అలా పైన నురగలాగా రావడానికి. అలా నురగలా వచ్చిన అలా నురగలా రాకుండా బంద్ చేస్తే మజ్జిగ ఇరిగిపోతుంది చూసారా. సో ఇలా నురగలా వచ్చిందనమాట. ఇలా నురగలా వచ్చిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి అప్పుడు మనం కట్టేయాలన్నమాట. అగైన్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. సో ఇలాంటి వీడియోలు కానీ కామెడీ వీడియోలు కానీ మీ వరకు వస్తాయి. ఇప్పుడు చక్కగా ఇలా కలిపిన తర్వాత చూసారా ఎంత బాగా వచ్చిందో. మరి ఎక్కువ మరగొట్టేయకండి, మళ్ళీ చిక్కబడిపోతుంది. సో అలాగా అలా పొంగొచ్చిన ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో పెడితే సరిపోతుంది. తర్వాత మనం చక్కగాను అవి వేసుకున్న బజ్జీలు స్టవ్ కట్టేసేయండి. కొంతమంది ఏం చేస్తారంటే బాగా పీల్చేసి దగ్గరికి అయిపోద్దని ఇలా తినే ముందు వేసుకుంటారు. ఓ పని చేయండి, సగం ఇప్పుడు వేసి సగం తినే ముందు వేసుకోండి. నేనైతే కొన్ని ఉంచాను, మిగతా అన్ని వేసేసాను. ఇలా పర్వాలేదు, ఇలా బజ్జీలతో పాటు మంచి తినేస్తారు, అంతేమీ చిక్కబడిపోదు అన్నమాట. సో ఎనీవే బజ్జీలు అన్నీ వేసేసానండి. చక్కగాను మంచిగా కలర్ఫుల్గా ఉంది. వర్షం వచ్చినప్పుడు ఇలా కడీ చేసుకుని తిన్నారనుకోండి, సాధారణంగా మజ్జిగ పెరుగు అంటే దూరం ఉంటారు. ఆ మజ్జిగ పెరుగు తినకపోతే అరుగుదల తేడా వచ్చేస్తుంది. ఏం చెయ్యాలా అన్నవాళ్ళు ఇలా కడీ.